ఎవరికి లేని ఒక ఒక గొప్ప అవకాశం మీకు అది కనపడుతుంది. వచ్చిన పిల్లలు దాదాపు ఎంతమంది మిమ్మల్ని రోజు డాడీ అని పిలుస్తారు?
అంటే ఇప్పటివరకు maa illu aashramam ద్వారా, అంటే ఆశ్రమం కాదు, వాస్తవం కాదు, అది maa illu, maa illu మన ఇల్లు. ఇప్పుడు మీరు వచ్చినా మా మీదే ఇల్లు, అది ఒక్కరి ప్రాపర్టీ కాదు, నాది కాదు. అది నేను చాలా రిజిస్ట్రేషన్లో కూడా పొందుపరిచిన. పూర్వం వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం వర జనగామ జిల్లా. ఈ జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం జాఫర్గఢ్ మండలం పరిధిలోని ఒక రేగడ్తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నది.
జా పరిధిలో
అది అది రెండు వేల ఆరు సంవత్సరంలో మా స్వగ్రామైన సాగరంలో ప్రారంభించిన ఒక ఎనిమిది నెలల లోపే అక్కడ నిర్మాణం, తాత్కాలిక నిర్మాణం చేసుకుని అక్కడ షిఫ్ట్ అయినాం అక్కడికి.
పిల్లలు ఎంతమంది ఉంటారు?
అప్పటి నుంచి కూడా అక్కడనే దాదాపు ముప్పై రెండు మందితోటి ప్రారంభమైనటువంటి మా ఇల్లు ఇప్పుడు దాదాపు ఇప్పటివరకు సుమారు పదమూడు వందల డెబ్బై ఐదు మంది దాకా ఆ ఆశ్రమంలో ఒక సంవత్సరం, రెండు ఏళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, పదే వాళ్ళు ఆ విధంగా అక్కడ అన్నాడు.
పదమూడు వందల డెబ్బై ఐదు మంది.
అక్కడ ఇక కే కేజీ నుంచి పీజీ వరకు, అంటే ఒకటో తరగతి నుంచి ఉన్నత చదువుల వరకు కూడా చదివిన వాళ్ళు అక్కడ ఉన్నారు. దాదాపుగా ఐదారు రాష్ట్రాల వాళ్ళు అక్కడి నుంచి, వేరే నేపాల్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తప్పిపోయి మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా ఉండే. అనేక కులాల వాళ్ళు, కొంతమంది అయితే అసలు కులం కూడా తెలియదు. అది ప్రధానంగా ఏర్పాటు చేసింది తల్లిదండ్రులు ఎవరో తెలియని వాళ్ళు, తల్లిదండ్రులకు దూరమైన వాళ్ళు, లేకపోతే తల్లిదండ్రులు వదిలిపెట్టిన వాళ్ళు, ఇట్లా అనేక రకాల వాళ్ళు సమాజంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అది ఏర్పాటు. అందుకనే వాళ్ళు అందరికీ మా ఇల్లు అనేది ఒకటి ఉంటుంది, ఒక అడ్రస్ అనేది ఉంటుంది. వీళ్ళు కూడా స్కూళ్ళకు పోయినా, కాలేజీలకు పోయినా కాలేజీలకు పోయినా స్కూళ్ళకు పోయినా లేకపోతే బయటికి ఎక్కడికి పోయినా కానీ తిరిగి ఎక్కడికి పోతున్నావు అంటే మా ఇంటికి పోతున్నావు అని గర్వంగా ధైర్యంగా చెప్పుకునే ఒక అర్హత వాళ్ళకి ఇవ్వాలి, ఒక వే వేదిక వాళ్ళకు ఉండాలి, ఒక ప్లాట్ఫామ్ ఉండాలి అనే దాంతో ఏర్పాటు చేసింది maa illu అనే దాన్ని.
అడ్రస్ లేని వాళ్ళకు అడ్రస్. ఇంకొక.